టీ నర్సాపురం మండలం అబ్దుల్లాపురం మరియు కృష్ణాపురం మెట్ట మారుమూల గిరిజన గ్రామాలను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించారు. రెండు గ్రామాల్లో ఉన్న ముఖ్యమైన సమస్యలైన త్రాగునీరు, సీసీ రోడ్ల సదుపాయం, వాటర్ ట్యాంక్ లీకేజీ ఇవన్నీ పరిశీలించి త్వరితగతిన మంచినీరు అందించాలని అధికారులను ఆదేశించారు. అలాగే సీసీ రోడ్ నిర్మాణానికి ఎస్టిమేషన్ వేసి తమకు తెలియజేయాలని చెప్పారు. అనంతరం కృష్ణాపురం మెట్ట ప్రజల భూములు, ఇండ్ల స్థలాలకు సంబంధించి ల్యాండ్ ఇష్యూ కోర్టులో ఉన్నందువలన ఎన్నికల ముందు త్రాగునీరు, కరెంట్ ఇస్తానని చెప్పిన మాట కోసం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తన సొంత ఖర్చుతో చేతి పంపు మరియు సోలార్ లైట్ నిర్మించే విధంగా పనులు చూడాలని జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్ అడపా నాగరాజుకి సూచించారు. ఈ కార్యక్రమానికి మండల అధికారులు, మండల ప్రెసిడెంట్ అడపా నాగరాజు, ఎన్డీఏ కూటమి నాయకులు, సిపిఎం నాయకులు తెల్లం దుర్గారావు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే అలాగే. ఇప్పుడు ఇక్కడ వాటర్ ప్రాబ్లం బాగుంది. రోడ్డు అంట ఎన్ఆర్ఐ. ఒకసారి చూసి దాన్ని ఎస్టిమేషన్ వేస్తారా? ఓకే, రేపు రండి.
కాలువ బాగా ఇబ్బంది అసలు. కూడా అసలు వీలయ్యి అసలు సాయిలు హాస్పిటల్ బేగ నందోలిస్తే చాలా ఇబ్బంది అసలు.
ఇక్కడ హాఫ్ కిలోమీటర్ సాలిగూడ ఉంది.
ఇబ్బంది
అది వేరే, ఇది వేరే సార్. అది వేరే, ఇది వేరే.
అదేంటి? అది
అది మక్కినగూడెం దగ్గర ఊరండి, విలేజ్ అండి, మెట్ట అంటే.
పేరు మెట్ట కాదు, అదే చెప్పండి.
విలేజ్ చెప్పండి, మెట్ట అంటే రోడ్డు మీద ఉన్నాం మీరు జీలుగుమిల్లి రోడ్లోకి వచ్చేయండి.
మెట్ట వాడు పెట్టే
మేము రోడ్డు మీద ఉన్నాం, రోడ్డు పక్కన ఉంది.
కావాలి ఊరికెత్తడిగా మీరు కూడా కెచ్చి విడిచిత్తడిగా మతుకు.
తెల్లం బాలరాజు మాకు మాట ఇచ్చి మాట కూడా తప్పు.
మాట కూడా తప్పు ఉండాలి.
ఓన్ ముందే మా ఎరుపు కూడా అడిగేస్తా.
పని చేస్తుందమ్మా?
వాడేం రిపేర్ చేయించమని చెప్పే కదా. అవును, చేపి సామాన్ ఉంది కదా మా ఆఫీస్లో ఆల్రెడీ.
బాగానే ఉన్నాయి సార్.
ఒకటే అట్ట పని చేస్తాండి ఎర్రగా, ఒకటే పాడైపోయిందండి.
పాడైపోయింది.
మనం దిగిన కాడ.
సరే అండి, అది నేను ప్రపోజ్ పెడతాను రోడ్డు పక్క.
ఒకసారి కొత్తది పెట్టండి.
అలాగే.
ఎంత అవుతుంది కొత్త?
ఎంత అవుతుంది సుమారు? ఎన్ని అడుగులు పడుతుంది బోరు?
మా వాటకన్నా
మామూలు పంపే.
పైన పెట్టుకోవచ్చు, కుదరదేమో.
పంపు.
మధ్యలో వేసింటే ఊరి మధ్యలో వేసుకున్నా కొట్టుకొని తాగుతారండి.
కోర్టు.